Kakinada జిల్లా కిర్లంపూడి జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామం నుంచి జగ్గంపేట మండలం రామవరం గ్రామం వరకు ఉన్న R&B road పూర్తిగా ధ్వంసమయ్యి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడడంతో జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ తన సొంత నిధులతో భారీగా దెబ్బతిన్న ఈ రోడ్డును రామచంద్రపురం శివారు నుంచి తామరాడ బ్రిడ్జ్ వరకు మరమ్మతులు చేయించడం జరిగింది. కొన్ని కారణాలతో ఈ రోడ్డు పనులు ఆగిపోవడంతో ఆయా గ్రామాల ప్రజలు తుమ్మలపల్లి రమేష్కి విన్నవించుకోవడంతో తన సొంత నిధులతో మరమ్మతులు చేయించడం జరిగింది. ఈ సందర్భంగా తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరిగిన అలసత్వం వల్ల ఈ రోడ్డు పూర్తి చేయలేకపోయారని, కూటమి ప్రభుత్వం ఈ రోడ్డును పూర్తి చేస్తుందని, రోడ్డు త్వరగా పూర్తయ్యేలా స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారితో, స్థానిక ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారితో కలిసి కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తుమ్మలపల్లి రమేష్కి కృతజ్ఞతలు తెలియజేశారు.
బుజ్జి అలా చెప్పు.
చెప్పండి, అలా చెప్పు. ఎవరికెళ్ళా?
హలో.
కూడా నాలుగు కలిసిపోతాం. అలాగే అలాగే ఉంటుంది. ఎందుకు వాళ్ళ శాతం మాట్లాడకూడదని.
దగ్గర వస్తే మాత్రం మిమ్మల్ని ఆపేస్తాం. అంతేగాని ఇలాగ అలాగే వద్దు.
అడిగన్నా.